ముఖ్యంగా ఈరోజు ఏప్రిల్ 14 డాక్టర్ అంబేద్కర్ జయంతి. ప్రతి ఒక్కరికి డాక్టర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు ఆదోని పట్టణ ప్రజలకు అందరికీ. ముఖ్యంగా నేను ఏం చెప్పబోతున్నానంటే, నిన్న జరిగిన సిద్ధం బస్సు యాత్రలో జగన్మోహన్ రెడ్డికి రాళ్ళతో కొట్టిన ఎవరైతే చేసినారో, సీఎం జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ళతో కొట్టి మీరు ఆ విధంగా చేసినారు. కానీ ప్రతి ఇప్పుడు సామాన్య వ్యక్తుల మీద ఇంకా మీరు దౌర్జన్యం ఇంకా ఎంత చేయగలరు చెప్పండి. నేను ఏం చెప్పబోతున్నానంటే, మా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే, మీకు ఈ పని ఏదైనా కానీ నా వంతు మీకు సహాయం, కులం చూడను, మతం చూడను, పార్టీ చూడను అని చెప్పేసి నా వంతు ఏదైతే సహాయం చేసి జరిగిందో మీ ఇంటికి అందింతే నాకు ఓటేయండి అని చెప్తున్నాడు. అంతేగాని మీలాగా రౌడీజంగా, దౌర్జన్యంగా మీరు ఇలాంటి చేయడం చాలా తప్పు. చంద్రబాబు నాయుడు నేను చెప్తున్నానంటే, మీకు దమ్ము లేకుంటే ప్రజల్లో వెళ్ళి మీరు ప్రజలతో తెలుసుకోండి. అంతేగాని మా నాయకుని మీద, అది ప్రత్యేకంగా మా జగన్మోహన్ రెడ్డి సీఎం మీద మీరు ఇలాగా దౌర్జన్యం చేయడము, రాళ్ళతో కొట్టేయడము, ఇవంతా చేయడం చాలా తప్పు మీది. నేను ఒకటే మాట చెప్తున్నాను, ఏదైనా ఉంటే ప్రజల్లో వెళ్ళండి, ప్రజల్లో ఏదైనా మాట్లాడండి, ప్రజల్లో మీకు అది మీకు ఏదనేది మీకు ప్రజలే బుద్ధి చెప్తారు. మీకు ప్రజలే తరం కొట్టే మీకు టైం వస్తుంది. ఇంకా 2 నాళ్ళు ఉంటే ఈ కాబోయే ఎలక్షన్లలో మీకు ప్రజలే మీకు తరం కొట్టే టైం వస్తుంది. ఇదే మాట మీకు జాగ్రత్తగా చెప్తున్నాను. మీకు మాట నేను ఏం చెప్తున్నా అంటే, జగన్మోహన్ రెడ్డి మీద ఎవరైతే సీఎం మీద రాళ్ళతో కొట్టి చేసినారో వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలా. ఇది సామాన్య వ్యక్తుల మీద అయితే ఏమో, నీకు సామాన్య వ్యక్తులు అనుకోకున్నట్లా మీరు జగన్మోహన్ రెడ్డి మీద, సీఎం మీదే రాళ్ళతో కొట్టి దౌర్జన్యం చేయబోతే ఇంకా ప్రజలు, సామాన్య ప్రజల మీద మీరు ఇలాగ ఎన్ని చేయగలరు చెప్పండి. అందుకని మేము మా డిమాండ్స్ ఏమంటే, ఖచ్చితంగా ఎవరైతే ఆ పని చేసినారో, చేపించిన వాళ్ళు మొత్తం ప్రతి ఒక్కరికి అరెస్ట్ ఖచ్చితంగా చేయాల్సిందే. నా పేరు మల్లిక, ఆదోని అరుంజ్యోతి నగర్.
వీడియో కాల్ చేయన్న, కనపడితే వీడియో కాల్ చేయి.
అదిగోండి అదిగోండి అదిగోండి. ఏ దీంట్లో చూడండి వాసన.
అక్క, ఇదిగో బ్యాండేజ్ చేసుకో. మను, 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 ఏ మను, మను, పైకి.